బిగ్ బాస్లో ఇప్పటి వరకు ఏడు సీజన్లు అయ్యాయి, ఇది ఎనిమిదో సీజన్. అయితే ఇప్పటి వరకు మ్యాక్సిమం బిగ్ బాస్ని హోస్ట్ చేసిన హోస్ట్ ఎవరైనా ఉన్నారంటే అది నాగార్జుననే. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఓపెనింగ్ రోజున జరగని ఒక వింత విశేషం జరిగింది. అయితే అది పర్సనల్గా తన ఫ్యామిలీని ఉద్దేశించుకునే నాగార్జున చేశాడా అంటే అవునని తెలుస్తుంది. నిన్న కిరాక్ సీత అయితే మనకి స్టేజ్ మీదకి వచ్చేసింది కదా, అప్పుడు కిరాక్ సీతని నువ్వు ఏం సినిమాలు చూసావంటే నేను బేబీ సినిమాలు చేశాను సార్, కానీ నాకు దానికి గుర్తింపు కన్నా ఎక్కువగా చాలా అంటే చాలా అసభ్యకరమైన మాటలు వచ్చాయి, నా తల్లిదండ్రుల్ని కూడా తిట్టడం జరిగింది అని చెప్పారు. అయితే ఫస్ట్ టైం నాగార్జున ఏమన్నాడంటే, చూడండి ప్రేక్షకులారా, మేము సినిమాల్లోనో లేకపోతే సీరియల్స్లోనో నటించిన క్యారెక్టర్ మా క్యారెక్టర్ కాదు, మేము కేవలం ఆ క్యారెక్టర్లో దూరి చేస్తామే తప్ప మా వ్యక్తిగత జీవితానికి దానికి సంబంధం లేదు, దయచేసి ఇటువంటి ట్రోలింగ్ చేయొద్దు అని చెప్పడం జరిగింది. అయితే గతంలో మోనితను, అలాగే ఇప్పుడు ప్రస్తుతం అటు శోభిత, నాగచైతన్య, ఇటు సమంతల్ని అలాగే ట్రోల్ చేశారు. ఆ సమయంలో వాళ్ళు చాలా సందర్భాల్లో ట్రోలింగ్ కరెక్ట్ కాదన్నారు. తాజాగా ఎన్ కన్వెన్షన్ విషయంలో కూడా ఆ అక్రమంగా కబ్జా జరిగింది అని చెప్పేసి చాలా రకాలుగా రూమర్స్ క్రియేట్ చేస్తే నాగార్జున ఏమన్నాడంటే, ఇదంతా కూడా సెలబ్రిటీస్ అన్ని ఎక్కువ చేసి చెప్తున్నారని, అలాంటిది ఏమీ లేదని చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం బిగ్ బాస్ హిస్టరీలో ఈ ఈ రకంగా ఫస్ట్ డేనే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే వ్యక్తిగత విషయాల్లోకి మీరు జోలికి రావద్దు, ట్రోలింగ్ చేయొద్దు అని చెప్పేసి. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నాగార్జున చెప్పలేదు. నాగార్జున అనే కాదు, అటు నాని కానీ ఇటు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఎవరూ చెప్పలేదు అనమాట. Season three, four, five, six, seven, ఇప్పుడు ఎయిట్. సో మీరు ఇది గమనించారా లేదనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.